బాలాజీ, లైట్ వేసుకో.
ఈరోజు చిత్తూరు జిల్లాలో అంగన్వాడీ 42 రోజులు సమ్మె తర్వాత ఈరోజు కమిటీ సమావేశం వేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమ్మె కాలంలో అంగన్వాడీ వర్కర్లు 14 మంది చనిపోవడం జరిగింది. వాళ్ళకి సంతాప సభ ఏర్పాటు చేశాము. ఆ తర్వాత ఇక్కడ మాకు సమ్మెలో భాగంగా చాలా మంది కార్మిక సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఉద్యోగులు కానీ, మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా మాకు సహకరించారు. వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మాకు మద్దతుగా ప్రజా సంఘాలు అందరూ కూడా వచ్చారు. అందరూ వచ్చిన దానివల్ల మేము 42 రోజులు చేసిన తర్వాత కనీసము ఒక 11 సమస్యలలో ఒక్క సమస్య లేకపోయినా మిగతా 10 సమస్యలు మేము సాధించుకున్నాము. దానికి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా అంగన్వాడీ వర్కర్లు కూడా కష్టానికి నష్టానికి ఓర్చుకొని జీతాలు లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఈ సమ్మెలో మనము మాకున్న సమస్యల్ని సాధించే వరకు పోరాటం సాగిస్తామని వాళ్ళందరూ కూడా మాకు సహకరించి మా ఏఐటీసీకి అంగన్వాడీ సమస్యలకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు, ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాము. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం. ఈ సమ్మె కాలంలో 14 మంది అంగన్వాడీ వర్కర్లు చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకు వెంటనే ప్రభుత్వము వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ఏ మాట అయితే జగన్మోహన్ రెడ్డి మాట తప్పని మడమ తిప్పనని చెప్పారు, అదేవిధంగా మా జీతాల విషయంలో కూడా ఈ మేనిఫెస్టోలో పెట్టి మాకు వెంటనే మాకు జీతాలు ఏదైతే తెలంగాణతో సమానంగా చేస్తామని చెప్పారో అది వెంటనే ప్రకటించాలనేసి తెలియజేస్తున్నాము. మరి ఒకసారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
మనం రాసి.